శైలేంద్ర మాట్లాడింది ఫోన్లో రికార్డ్ చేయడం గురించి రిషి చెప్తాడు. రిషి వసుధారను మహేంద్ర రూమ్లో లాక్ చేసి వెళ్ళిపోగానే వాళ్ళను మను కాల్ చేస్తాడు. వసుంధర లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. మహేంద్ర సార్ని శైలేంద్ర కిడ్నాప్ చేసి ఎక్కడికో తీసుకెళ్తున్నాడు అని తను చూసింది చెప్తా చెప్తాడు మను. దాంతో వసుంధర వసుధార షాక్ అవుతుంది. నేను వాడిని ఫాలో అవుతున్నాను, లొకేషన్ పంపిస్తాను, మీరు ఇక్కడికి వచ్చేయండి అని మను అంటాడు. మేము ఇప్పుడు వచ్చే పొజిషన్లో లేము, శైలేంద్ర గురించి మేము నిజాలు చెప్పేసరికి మమ్మల్ని డోర్ లాక్ చేసి మావయ్య ఒక్కరే వెళ్ళిపోయారని వసుధార అంటుంది. సరే ఓకే అని మను అంటాడు. వెంటనే అనుపమకు కాల్ చేస్తాడు మను. మనం ఇక్కడ నుండి ఎలా బయటపడాలని కంగారు పడతాడు రిషి. ఇంతలో అనుపమ వస్తుంది. డోర్ లాక్ అయిందని అనుపమ అడిగితే లేదు మేడం పగల కొట్టి కొట్టండి వసుధార అంటుంది. మీరు ఇక్కడికి రిషి అని అడిగితే మను ఫోన్ చేసి చెప్పాడు అని అనుపమ అంటుంది. తర్వాత శైలేంద్ర మాట్లాడిన మాటలు మను వీడియో రికార్డ్ చేస్తాడు. వీటిని వీటిని ఎలా చంపాలో అని ప్లాన్ చేసుకుంటూ ఉంటే మను హీరోలా ఎంట్రీ ఇస్తాడు. తర్వాత రౌడీలను చితక్కొట్టి మహేంద్రను విడిపిస్తాడు. ఈ క్రమంలో మను తలను తలకు ఒకడు గన్ పెడతాడు. దాంతో మిగతా రౌడీలంతా నవ్వుతారు. అప్పుడు మను కూడా నవ్వుతాడు. చప్పట్లు కొడుతూ మహేంద్ర మను ఇద్దరు నవ్వుతారు. వన్ టూ త్రీ అని ఇద్దరు లెక్క పెడుతుంటే గన్ మిస్ అయ్యేలా రౌడీ చేతిని కర్ర విసురుతూ రిషి ఎంట్రీ ఇస్తాడు. రే ఎవర్రా నువ్వు అని రౌడీలంటే కథానాయకుడు అని మహేంద్ర అంటారు. తర్వాత రిషి మను అన్నతమ్ములు మహేంద్ర ఫైట్ చేస్తుంటారు. ఇద్దరు చేయి కలిపి మరి ఫైట్ చేస్తుంటారు. ఇదంతా సినిమా లెవెల్లో ప్లాన్ చేస్తారు. కొడుకులు ఇద్దరు ఫైట్ చేయడం చూసి గర్వంగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాడు మహేంద్ర. తర్వాత మహేంద్ర రిషి మను ముగ్గురు మీసంపై చేయి వేసి మెలేస్తారు. ఇద్దరితో మహే ఇద్దరితో మహేంద్ర బయటకు వస్తాడు. అదంతా విని శైలేంద్ర షాక్ అవుతాడు. పెద్దమ్మ ఈ చేతిలో చిన్నప్పుడు గోరుముద్దలు తినిపించావు, అమ్మ అమ్మ వదిలిపో వదిలేసి వెళ్ళాక అమ్మలా పంచావు, తల్లిలా ప్రేమ పంచావు అని రిషి అంటాడు. నీ కంట్లో కన్నీళ్ళు వస్తే నా ప్రాణం విలువలాడేది. నువ్వెప్పుడు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని. నా జీవితంలో పాతికేళ్ళు వెనక్కి తిరిగి చూసుకోకుంటే నువ్వే ఉంటావు. నీ మాటే నాకు శాసనం, నువ్వు చెప్పిందే వింటాను. నీకు ఏ రోజైనా ఎదురు తిరగలేదు. అసలు నేను ఏ తప్పు చేశాను, నాకు ఎందుకు ఇంత పెద్ద శిక్ష వేశావు? నా ముందు ప్రేమ నటిస్తూ నా వెనక కుట్రలు పన్నడం ఏంటి పెద్దమ్మ, అమ్మ అనుకున్నాను అని రిషి అంటాడు. నువ్వు చాలా మారిపోయావు పెద్దమ్మ, మా పెద్దమ్మ బంగారం, నువ్వు నన్ను పెంచిన పెద్దమ్మవి కాదు, నిన్ను నా మనసు కంటే ఎక్కువ నమ్మాను. అసలు పా ఏ పాపం చేశాను పెద్దమ్మ అని అడుగుతారు రిషి. కన్న తల్లిని దూరం అయ్యాను, నా అమ్మ వచ్చాక మళ్ళీ తిరిగి పొందాలనుకున్నాను, కానీ అది కూడా దూరమైంది, మీరే దూరం చేశారు. విషం పెట్టి చంపడం ఏంటి పెద్దమ్మ, నా మీద కక్ష సాధించడం కోసం నా తల్లిని ఎందుకు చంపారని అడుగుతాడు రిషి. నా మీద కక్ష సాధించడం కోసం నా తల్లిని ఎందుకు చంపారు? మీరు పెంచిన చేతులతో నా పీక పిసికి చంపేస్తే అయిపోయేది కదా, ఈ నరకయాతన ఉండేది కాదు అని రిషి అంటాడు. నాతో ఒక మాట చెప్తే సరిపోయేది కదా, నేను మీ మాట కాదని తెలుసు కదా, నాతో చెప్పకుండా ఇన్ని నేరాలు చేశారు. సరే పెద్దమ్మ, మీకు కావాల్సింది మీకు ఇస్తాను, మరి నాకు కావాల్సింది నాకు ఇస్తారా? ఎండి పదవికి మీకు ఇస్తాను, మా అమ్మని నాకు ఇస్తారా అని అడుగుతాడు.
దాంతో దేవయాని కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఎమోషనల్ అవుతుంది. ఈ కార్ ఈ కార్లు బంగ్లాలు వద్దు, నాకు నా తల్లి నా తల్లి కాదు నా తల్లిని తీసుకొస్తారా? మీరు నా తల్లిని ఇస్తారా అని రిషి అడుగుతాడు. దే చెప్పకుండా చేయకు చేయకూడని తప్పు చేశాము. పదవి దక్కించుకోవాల్సిన ఆశతో తీరని నష్టం చేశాము. నన్ను క్షమించి రిషి అని కాళ్ళ మీద పడుతుంది. మీరు ఇలా చేయకూడదు పెద్దమ్మ అని అంటాడు. మిమ్మల్ని దేవతలా చూశాను. కుట్రలు కుతంత్రాలు చేశారంటే నేను తట్టుకోలేకపోతున్నానని కుప్పకూలిపోతాడు రిషి. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు అని దేవయాని అంటుంది. దాంతో ఆస్తి పత్రాలు దేవయానికి ఇచ్చి మాకు ఏ ఆస్తి వద్దని అన్నీ మీరే తీసుకోండి అని అంటాడు. కానీ మీరు మీ కోరుకున్న కాలేజీ మాత్రం మీకు ఇవ్వలేను. పదవి కోసమే పరపతి కోసమే నా కాలేజీ నా దగ్గర పెట్టుకోవట్లేదు. డీబీఎస్టీ కాలేజీ మా తాతయ్య స్థాపించారు. అందులో ఎంతో ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు ఉంది. అది నీ చేతుల్లో పెట్టలేను. మీకు కావాల్సింది నేను ఇవ్వలేకపోతున్నానని రిషి అంటాడు. అన్నయ్య ఒక పదవి తీసుకోవాలంటే అర్హత ఉండాలి. అది నీకు లేదు. కుట్రలు కుతంత్రాలు చేస్తే దక్కదు. అది మనకు కావాలంటే ముందు తెలుసుకోవాలి. ఒక్కో మెట్టు ఎక్కి లక్ష్యాన్ని సాధించుకోవాలని రిషి అంటాడు. ఇన్నాళ్ళు దానికోసం చేసిన దుర్మార్గాలు వృధా అవుతుంటే చూస్తూ ఊరుకుంటానా? నాకు కాలేజీని అప్పచెప్తావా అని శైలేంద్ర అంటే ఫణీంద్ర వచ్చి చెంపలు వాయిస్తాడు. నువ్వు చేసింది తప్పు, కాలేజీ అప్పచెప్తారా అని ఫణీంద్ర అంటాడు. రిషి అడ్డుకుంటాడు. నీకు కాలేజీ కాదురా ఇంట్లోనే స్థానం లేదు అని ఫణీంద్ర అంటాడు. నా తప్పులన్నీ చేశాక నేను ఇలా ఉండకూడదు. మీ అందరినీ చంపి అయినా కాలేజీ సొంతం చేసుకుంటానని శైలేంద్ర అంటూ గన్ తీసి రిషికి గురి పెడతారు. అంతా షాక్ అవుతారు. కాలేజీ ఇస్తావా చస్తావా అని శైలేంద్ర అంటాడు. నా ప్రాణం పోయినా కాలేజీ నీకు ఇవ్వనని రిషి అంటాడు. వసుధార అడ్డుకుంటుంది. ఇద్దరు కలిసి చావండి అని శైలేంద్ర అంటాడు. దేవయాని కూడా వద్దని అంటుంది. వసుధారని పక్కకు నెట్టి చంపు అన్నయ్య అని రిషి అంటాడు. అందరూ చంపే చెప్పైనా విన శైలేంద్ర వినడు. రిషి గుండెలపై గన్ పెడతాడు. దాంతో దేవయాని అడ్డుగా వస్తుంది. వద్దు అని చెప్తుంది. దేవయాని నేను ఎండీ కావాలి, నువ్వు రాజమాత కావాలి. ఓపిక పట్టి పట్టి చిరాకు వస్తుంది. అడ్డుకుంటే నిన్ను కూడా చంపేస్తానని అంటాడు శైలేంద్ర. ఎవరు లేకుండా ఎండీ సీట్లో కూర్చొని నువ్వు ఏం చేస్తావురా ఒక్కడివే? నా అనుకున్న వాళ్ళు లేకుండా ఎండీ అనే ట్యాగ్ లైన్ నిజమైన సంతోషాన్ని ఇస్తుందా? మను మన అన్నవాళ్ళకి లేకుండా ఏం సాధించినా వృధానే అని రిషి అంటాడు. ఇన్నాళ్ళు తప్పు చేశాం, ఇక మారన్రా. ఎండీ పదవిలో నిన్ను గొప్పగా చూడాలని అనుకున్నాను. కానీ రిషి మీ నాన్న బాబాయ్ ఉండగా అది చాలా చిన్నదిరా, వదిలే అని దేవయాని అంటుంది. అయినా వినడు. నా అహం దెబ్బతింటుంది. ఇన్నాళ్ళు దానికోసం ప్రయత్నించాను. ఒకటి నేను అనుకున్న దక్కించుకోవాలి, లేదా నిన్ను నేనే చచ్చిపోవాలని తలకు గురి పెట్టుకుంటాడు శైలేంద్ర. నువ్వు చావా నువ్వు చావాలనుకుంటే నేను ఎప్పుడో చంపేవాడిని. నాకు ఏ ఒక్క ఏ ఒక్క బంధాన్ని దూరం చేసుకోవాలని లేదని రిషి అంటాడు. లేదు మీరు మాట్లాడుతుంటే నేను ఎన్ని తప్పులు చేశానో ఎన్ని దారుణాలు చేశానో నా సారీ రిషి, నన్ను నన్ను క్షమించు అని శైలేంద్ర గన్ పేలుస్తాడు. అంతా భయంతో కళ్ళు మూసుకుంటారు. కానీ శైలేంద్ర గన్నుని రిషి పక్కకు తిప్పుతాడు. దాంతో శైలేంద్ర బతికిపోతాడు. అది చూసి శైలేంద్ర షాక్ అవుతాడు. గన్ లాక్కొని బయటపడేస్తాడు రిషి. నేను చేసిన తప్పులను శిక్ష అనుభవించాలి, అదొకటే ప్రాయశ్చిత్తం అని శైలేంద్ర అంటాడు.
అన్నయ్య నువ్వు మారావు, నిజంగా నువ్వు శిక్ష కోరుకుంటే అది నేనే విధిస్తాను అని రిషి అంటాడు. నేను చేసిన తప్పును ఎంత పెద్ద శిక్ష అయినా అనుభవిస్తాను అని శైలేంద్ర అంటాడు. కట్ చేస్తే కాలేజీలో అంతా మీటింగ్లో మాట్లాడుకుంటారు. ఇంతలో శైలేంద్ర ప్యూన్ డ్రెస్లో కాఫీ తీసుకొస్తాడు. ప్యూన్గా ఉన్న శైలేంద్ర, ఫణీంద్ర, వసుధర, మహేంద్ర ఆడుకో ఆడుకుంటారు. డాడ్ అని శైలేంద్ర, డాడ్ ఏంటి అని ఫణీంద్ర అంటాడు. సార్ అని పిలవాలని శైలేంద్ర అని అంటాడు. వర్క్ చేయడం నేర్చుకో అని మహేంద్ర అంటే దీనికి కూడా ట్రైనింగ్ ఉంటుందా అని శైలేంద్ర అంటాడు. నీకు ట్రైనింగ్ ఇచ్చినా వేస్టేరా, నీ సీనియర్స్ దగ్గర నేర్చుకో అని మహేంద్ర అంటాడు. నేర్చుకుంటాను సార్ అని అంటాడు. ప్యూన్ దగ్గర నుంచి ప్రిన్సిపాల్ వరకు అందరి పనులు నేర్చుకుంటాను. రిషి సార్ చెప్పినట్లుగా ఒక్కో మెట్టు ఎదుగుతూ ఫైనల్గా ఎండీ అవుతానని శైలేంద్ర అందరితో చెప్తాడు. అందరు నవ్వుతారు. ఏంటి నవ్వుతున్నారు, ఏదో ఒక రోజు ఎండీ అవుతానని శైలేంద్ర అంటాడు. ఇంతలో మహేంద్ర కాల్ చేసి ఫారెన్ వెళ్ళిపోతున్నట్లు మను అంటాడు. వెళ్ళిపోవడం ఏంటి, ఏంజెల్ ఏం కావాలి నీకు, ఏంజెల్ను పెళ్లి ఫిక్స్ చేసా మాట్లాడుకునేందుకే వస్తున్నాను మహేంద్ర అంటాడు. అది కాదు సార్ అని మను అంటే సార్ ఏంటి డాడీ అని మహేంద్ర అంటాడు. అన్నయ్య ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు అని మహేంద్ర అంటాడు. నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి రిషికి చెప్తుంటే ఏంటా అని ఆతృతగా శైలేంద్ర ఏంటి వసుధర అని అది అని అంటాడు. ఫణీంద్ర మీద చెయ్యేసి అలా అంటే ఫణీంద్ర రేయ్ అని వారిస్తాడు. దాంతో సారీ సారీ అని శైలేంద్ర చేయి తీసేస్తాడు. అంతా నవ్వుకుంటూ. ఇంతటితో గుప్పెడంత మనసు సీరియల్ శుభం కార్డ్ పడిపోయింది. Thank you so much for watching. Please subscribe our channel.